Hello friends, welcome back to our channel. ఆ ప్రాంతంలోనే కాదు, ఆ ఉమ్మడి రాష్ట్రాల్లోనే అక్కడి స్వయంభూ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయానికి ప్రత్యేక విశిష్టత ఉందని చెప్పుకోవచ్చు. వివాహమైన తర్వాత సంతానం లేని మహిళలు ఈ ఆలయం వద్దకు వచ్చి రాత్రి నిద్రిస్తే స్వామి కలలో పండ్లు ఇచ్చినట్లు చిన్నపిల్లల మాదిరిగానే కనిపించి వారికి గర్భఫలం అందిస్తారని చాలా ఏళ్ల నుంచి ఇక్కడ ఆనవాయితీగా వస్తోంది. ఇక పరమ పావనమైన పుణ్యరోజు, ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ప్రీతిపాత్రమైన సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఆ దివ్యక్షేత్రం ఇసుక వేస్తే రాలని విధంగా దర్శనమిచ్చింది. ఇంతకీ ఆ దివ్యక్షేత్రం ఎక్కడ ఉంది, ఆ విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి తూర్పుగోదావరి జిల్లా అనపర్తి సమీపంలో గల బిక్కవోలు ప్రాంతం అది. దాదాపు కొన్ని వందల సంవత్సరాల కిందట స్వయంభువుగా ఈ ప్రాంతంలో సుబ్రహ్మణ్య స్వామి వారు కొలువై ఉన్నారు. జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే ఈ ఆలయానికి ప్రత్యేక పేరుందని చెప్పొచ్చు. ప్రధానంగా ఇక్కడ స్వామిని దర్శిస్తే చాలు మనలో ఉన్న దోషాలు ఖచ్చితంగా పటాపంచలవుతాయని భక్తులు ఎంతో విశ్వాసంగా చెబుతూ ఉంటారు. దీంతో ఆ రోజు ఈ రోజు అని తేడా లేకుండా ఈ దివ్యక్షేత్రంలో ఏడాది పొడవునా భక్తులు స్వామివారి దర్శనార్థం పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. ఇక మహిళలు సంతానం కోసం స్వామివారిని దర్శించుకుని ఈ ఆలయ ఆచారం ప్రకారం ఒక పసుపు వస్త్రం వారికి ఇస్తారు. ఆ వస్త్రం ధరించి ఆ రాత్రి అక్కడ నిద్ర చేస్తే స్వామి స్వప్నంలో కనబడి వారికి సంతానం అందిస్తారని ఓ గొప్ప విశ్వాసంతో మహిళలు సైతం ఈ చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొని ఎంతోమంది సంతానం పొందిన వారు కూడా ఉన్నట్లు ఈ చరిత్ర చెబుతోంది. ఇక స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన పర్వదినం, ముఖ్యంగా సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా వేలాదిగా భక్తజనులు ఈ దివ్యక్షేత్రానికి తరలివచ్చారు. తెలుగు రాష్ట్రాల్లోనే ప్రత్యేకంగా పేరుగాంచిన ఈ ఆలయంలో వేకువజాము నుంచి స్వామిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. అదేవిధంగా రాత్రి ఆలయానికి చేరుకుని సంతానం లేని అనేక మంది మహిళలు ఆలయ ఆనవాయితీ ప్రకారం పసుపు చీర ధరించి స్వామి స్వప్నంలో కనిపిస్తారని ఆలయంలో గోడ వద్ద పడుకుని స్వామివారి స్వప్నం కోసం ఎదురు చూసిన ఘట్టం కూడా ఓ ప్రత్యేకమైనదని ఈ ప్రాంతంలో చెప్పొచ్చు. మరోపక్క స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన పర్వదినం కావడంతో అర్చక స్వాములు సప్తనది జలాలతో స్వామివారి మోల్ విరాట్కు అభిషేకం నిర్వహించి పంచామృత అభిషేకం నిర్వహించి నెమలి వాహనంపై అందమైన అలంకరణ స్వామివారికి అలంకరింపజేసి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భక్తులంతా నెమలి వాహనంపై కనిపిస్తున్న సుబ్రహ్మణ్య స్వామి వారిని సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా వేలాదిగా దర్శించి ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందారు. ప్రజాప్రతినిధులు, ఆలయ అధికారులతో పాటు స్థానిక పోలీసులు సైతం భద్రత ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఎందుకంటే పెద్ద ఎత్తున ఈ దివ్యక్షేత్రానికి తరలి వస్తూ ఉంటారు. మామూలు రోజుల్లోనే భక్తులు పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. ఇక స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన పర్వదినం కావడంతో పెద్ద ఎత్తున వచ్చే భక్తులకు అసౌకర్యాలు తలెత్తకుండా ప్రత్యేకంగా పర్యవేక్షించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.